పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమంలో భాగంగా నాలుగో రోజు చిన్నశంకరంపేట మండలంలోని గవ్వలపల్లి గ్రామంలో జరిగిన కార్యక్రమంలో కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు. అనంతరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, ప్రాథమిక పాఠశాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమంలో ప్రజలు భాగస్వాములు కావాలన్నారు. సీజనల్ వ్యాధుల నియంత్రణకు చర్యలు పాటించాలని, ఇంట్లోని పాత టైర్లు, కొబ్బరి చిప్పలు, ప్లాస్టిక్ వస్తువుల్లో నిల్వ ఉన్న నీటిని తొలగించాలని, ఇల్లు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
బయట వదిలేసి అయిపోయింది. చెప్తే సార్, ఇట్లా గడ్డి మందు కొట్టుకోమంటే కూడా కొట్టుకోమని, మేము మమ్మల్ని కొట్టుకోమంటారు మళ్ళీ మేము.
జిల్లా ప్రజలకు అందరికీ కూడా నమస్కారం. ఎస్పెషల్లీ మనం చూసినాం 5th August నుంచి 9th August వరకు తెలంగాణ రాష్ట్రం మొత్తంలో, అదేవిధంగా మనం మెదక్ జిల్లాలో కూడా మనం స్వచ్ఛదనం పచ్చదనం అనేసి ఒక కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. సో ఇది మెయిన్గా ఈ 5 రోజులు మొత్తం అంతా ఆఫీసర్స్ అందరు కూడా కలిసి ఇది చేసినప్పటికీ కూడా ఇది 5 రోజుల కార్యక్రమం కాదు, ఇది నిరంతర కార్యక్రమం. సో అందరు ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో ఎస్పెషల్లీ మన ఇల్లుని ఎట్లయితే నీట్గా పెట్టుకుంటామో మన పరిసరాలను కూడా మొత్తము, సో మన నేబర్హుడ్ అంతా కూడా నీట్గా పెట్టుకున్నట్టయితే ఏ విధమైన వ్యాధులు కానివ్వండి, అంటురోగాలు కానివ్వండి, ఏ విధమైన డిసీజెస్ రాకుండా ఉంటుంది. సో ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ కూడా బాగా క్లీన్గా ఉంచుకోవడము. సో అందరు కూడా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ అయ్యి, సో నీళ్లు నిల్వ ఎక్కడ కూడా మీ ఊర్లో కానివ్వండి, సో మీ ఇంటి దగ్గర కానివ్వండి, పరిసరాలు కానీ నీళ్ళు నిల్వ ఉంచకుండా చూసుకోవడము. సో అదేవిధంగా మొత్తం అంతా క్లీన్గా నీట్గా ఉంచడంతో చూసుకోవడము. అదేవిధంగా చెట్లు నాటే కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున చేసి సో ఏ విధమైన ప్రాణ నష్టం రాకుండా కూడా చూస్తారు. సో అందరు కూడా ఈ 2 నెలలు కొద్దిగా అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అంతా కూడా శుభ్రంగా ఉన్నట్టయితే ఏ విధమైన వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. సో ప్రభుత్వం ఏదైతే మంచి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ టేకప్ చేసిందో పెద్ద ఎత్తున మరి ప్రజలందరూ, మీడియా ప్రతి ఒక్కరు కూడా, ఇంట్లో ఆఫీసర్స్ అందరూ కూడా, ఇంట్లో స్టాఫ్ అందరూ కూడా, మళ్ళీ మల్టీపర్పస్ వర్కర్స్ కానివ్వండి, పంచాయత్ మెంబర్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా పంచాయత్ స్టాఫ్ అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి దీన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేయాలని కోరుకుంటాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.